నిందితులు జోగి రమేష్, జోగి రాము చట్టాన్ని గౌరవిస్తారని, విచారణకు సహకరిస్తారనే నమ్మకంతోనే కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఈ నమ్మకాన్ని వీరు వమ్ము చేశారని ఎక్సైజ్ అధికారులు బెయిల్ రద్దు పిటిషన్లో పేర్కొన్నారు. బెయిల్పై విడుదలైన వెంటనే విజయవాడ కారాగారం ఎదుట మీడియాతో మాట్లాడి SIT అధికారులను దూషించారు. అధికారుల కుటుంబాలను, వారి వ్యక్తిగత జీవితాలను ప్రస్తావిస్తూ వ్యాఖ్యలు చేశారని తెలిపారు. వారిలో భయాందోళనలు రేకెత్తిస్తూ నిష్పక్షపాత దర్యాప్తునకు ఆటంకం కలిగిస్తున్నారని SIT అధికారులు విజయవాడలోని 8వ ఏడీజే కోర్టులో అదనపు అఫిడవిట్ దాఖలు చేశారు. దీంతో పాటు జోగి ప్రసంగాలకు సంబంధించి వీడియోలను అందజేశారు. నిందితుల తరపు న్యాయవాదులకు నోటీసుల నిమిత్తం ఈ నెల 5వ తేదీకి కోర్టు వాయిదా వేసింది. జోగి సోదరుల బెయిళ్లను రద్దు చేయాలని ఎక్సైజ్, SIT అధికారులు ఇటీవల కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. బెయిల్ ఉత్తర్వుల్లో కోర్టు పలు షరతులను విధించిందని అఫిడవిట్లో తెలిపారు. అయితే జోగి సోదరులు బెయిల్ ద్వారా కోర్టు ఇచ్చిన స్వేచ్ఛను దుర్వినియోగం చేశారన్నారు. వీరి ప్రవర్తన బెయిల్పై విడుదలైన వారిలా కాకుండా కక్షపూరితంగా ఉందన్నారు. అందువల్ల జోగి సోదరులకు బెయిల్ను రద్దు చేసి కస్టడీలోకి తీసుకునేలా ఆదేశించండని అఫిడవిట్లో ప్రస్తావించారు.